ఒక మాట అంటాను, ఏశావు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే వదిలేసుకున్నవాడు, పోగొట్టుకున్నవాడు, అమ్మేసుకున్నవాడు, అసలే పోరాటం లేనివాడు, అసలే చింత లేనివాడు, దేవుని కృపలో దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి ఒక తపన ఏమి లేనివాడు ఏశావు. ఇందులో ఒకడు పోగొట్టుకునేవాడుగా మరొకడు సంపాదించుకునేవాడు కనబడతాడు. ఏశావు యాకోబు. పోనీ ఏశావు ఏదైనా కష్టపడి పోగొట్టుకున్నాడా? పోరాడాడా? ప్రయాసపడ్డాడా? తన ప్రమేయం ఏమీ లేకుండా దుండగులు వచ్చి దొంగిలించారా? ఆదమరిచి నిద్రిస్తూ ఉండగా దోపిడీ జరిగిందా? అట్లయితే కొంచెమైనా సానుభూతి ఉండడానికి అవకాశం ఉండదు. తానే స్వచ్ఛందంగా స్వయంగా ఇచ్చేస్తే, అక్కర్లేదనుకుంటే, వద్దనుకుంటే, లేకపోయినా పర్వాలేదనుకుంటే, అది పెద్ద విశేషమైంది కాదనుకుంటే ఇంకేం బాగు చేయాలి అతన్ని? ఇంతకీ ఏశావు ఏం వద్దనుకున్నాడు? జ్యేష్ఠత్వం వద్దనుకున్నాడు. Which is very important in the sight of the Almighty God. దేవుని దృష్టిలో సర్వోత్తమైందని, సర్వశ్రేష్టమైందని అతి సామాన్యంగా ఎంచాడు. దరిద్రం ఏంటంటే దేవుని బిడ్డల్లో ఈ లక్షణం ఉండడం. దేవుని ఎరుగని జనులను, అన్ని జనులలోనూ ఆత్మీయ విషయాల పట్ల, సంఘం పట్ల, సహవాసాల పట్ల, ఆత్మ పట్ల, ఉపదేశం పట్ల, అభిషేకం పట్ల ఒక సగౌరవ అభిప్రాయము లేదంటే అర్థం చేసుకోవచ్చు. నువ్వు దేవుని బిడ్డవయ్యుండి కూడా, అబ్రహాము గుడారములో పుట్టి పెరిగిన వాడు అయ్యుండి కూడా, ఇస్సాకు సంతతి వాడు అయ్యుండి కూడా, గర్భములో ఉండగానే వాగ్దానమును పొందిన వాడు అయ్యుండి కూడా, దేవుని చిత్తము, ఏర్పాటు, ప్రణాళిక లోకములో ప్రత్యక్షపరచబడటానికి ఏర్పరచబడ్డ కుటుంబంలోని వ్యక్తి అయ్యుండి కూడా, దైవికంగా అనుగ్రహించబడ్డ దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన మానవ జ్ఞానముతో, మానవ ప్రయత్నముతో, మానవ కృషితో సాధ్యము కాని జ్యేష్ఠత్వమును చేజేతుల పాడు చేసుకున్నామంటే ఏమనాలి నిన్ను? అది చేజారిపోలేదు, చేజార్చుకున్నాడు. అది దొంగిలించబడలేదు, అమ్మేసుకున్నాడు. మంచి బైక్ మీద తిరిగే వ్యక్తి సడన్గా రోడ్డు మీద నడుచుకుంటూ పోతున్నాడు. నాకు ఏమైందంటే బండి బయట పెడితే ఎవరో దొంగిలించారండి అంటే ఎవరికైనా సానుభూతి కలుగుద్ది. సరదాగా సినిమాకి వెళ్తా డబ్బులు ఇవన్నీ బండి అమ్మేశానంటే అడెంత పనికి మనోడిగా లెక్కేస్తారు జనం. ఎవరికైనా సానుభూతి వచ్చుద్దా? ఒక్క పూట కొట్టి కొరకు జ్యేష్ఠత్వం నమ్ముకున్నవన్నీ ఏమన్నాడు తెలుసా దేవుడు? భ్రష్టుడు, వ్యభిచారి. ఇంత ఇంత పదాలు వాడాడండి హెబ్రీ పత్రిక పన్నెండు పదహారులో. ఎంతలో మాటలు వాడాడు? ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారుడు మీలో ఒకవేళ ఉండనే మనం జాగ్రత్తగా చూచుకోనండి. పోనడే గారు అయిపో ఎప్పుడు అయిపోయిందో కొరవ దాని గురించి మనకెందుకు? కాదు కాదు, అలాంటి వాడు మీలో ఉండడం ఎప్పటికప్పుడు చూసుకోమని చెప్తున్నాడు.
నాలో, మనలో ఆ పరిశీలన ఉండాలి ఎప్పటికప్పుడు. ఏ పరిశీలన? ఒక పూట కూటి కోసం, లేదా క్షణికమైన ప్రయోజనం కోసం, తాత్కాలిక లాభాల కోసం, ఈ లోకపు విషయాల కోసం దేవుడిచ్చిన ఆత్మ సంబంధమైన, అభిషేక సంబంధమైన, దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన పరమార్థ విలువలు కలిగినటువంటి విషయాలను నువ్వు వదిలేసుకుంటున్నావంటే నిన్ను ఏశావు లాంటి భ్రష్టుడు, వ్యభిచారి అని లెక్క కడతాడు. నిజానికి ఏశావు వ్యభిచారం చేసినట్టుగా ఎక్కడ కనపడదు మీకు. కానీ వ్యభిచారి అన్న పదాన్ని అతనికి వాడాడు. ఎందుకని? వ్యభిచారి అన్న పదం ఎవరు కొడతారు తెలుసా? యాకోబు పత్రిక నాలుగులో కనపడదు మీకు. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అన్నాడు. చూసారా? ఎవరైతే లోకంతో స్నేహం చేస్తారో, ఆత్మీయులతో కాకుండా, పరిశుద్ధులతో కాకుండా, ఆత్మ సంబంధులతో కాకుండా, వాక్యము చదివే వారితో, వాక్యమును పాటించే వారితో, ప్రార్థనలు ఎదిగే వారితో, పరిశుద్ధులతో కాకుండా లౌకికమైన ఆత్మ కలిగి ధన సంపాదనే ధ్యేయంగా, రాజకీయ పదవులే ఆలంబనగా, పారమార్థిక విలువలు లేని ప్రపంచములో మాత్రమే మెప్పు పొందగలిగిన లౌకిక, భౌతిక, శారీరక, ఆర్థిక విషయాల కోసం పరిశుద్ధతను, ఆత్మీయతను, పరిశుద్ధుల సహవాసాన్ని పక్కన పెట్టి లౌకిక స్నేహాలు, లోక సంబంధ ప్రయోజనాల వెంపర్లాట ఉంటుందే. వాడు ఎంత స్పష్టమైన సుగుణరావైనా కుటుంబరావైనా వాడిని భ్రష్టుడు, వ్యభిచారి అంటాడు దేవుడు. నేను చెప్పింది మనుషుల పేర్ల గురించి కాదు, క్యారెక్టర్ గురించి. ఈ లోక స్నేహం దేవునికి వైరం. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ప్రచారం చేస్తున్న ఒక స్టేట్మెంట్. అందుకే మనం అందరితో సమాధానము కలిగి ఉండాలి, పరిశుద్ధులతోనే సహవాసం కలిగి ఉండాలి. అందరితో సమాధానం, ఎవరితో విరోధం ఉండకూడదు. మన మొక్కను ఉమ్మేసిన వారితో కూడా సమాధానము కలిగి ఉండాలి, క్షమించి. కానీ సహవాసం మాత్రం మనకు పనికొచ్చేవాడితో, లాభం చేసేవాడితో కూడా కాదు, పరిశుద్ధులతోనే ఉండాలి.